ఒకటి నెంబర్ వన్, వెళ్తే ఏంటి ప్రయోజనం?
అవును.
రెండు వందల నలభై మంది, రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు తోడున్నట్టు అవుతుంది.
హ్మ్.
ఈ నలుగురితో కలిపితే రెండు వందల ముప్పై ఆరు అవుతారు.
హ్మ్.
రాజ్యసభలో ఇంకో పదకొండు మంది అవుతారు.
వీళ్ళకి బలం ఎక్కువుంది కాబట్టి.
ఈయనకి ఏదన్నా ఇక్కడ ప్రాబ్లం రాగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలు గొల్లుమంటుంటాయి,
హ్మ్. హ్మ్. అవును. సపోర్ట్ పెరుగుతది.
ఎన్డీఏ నాశనం చేసేస్తుంది, ఇట్లాగే ఇది మా మమతా బెనర్జీకి సపోర్ట్గా, కేజ్రీవాల్కి సపోర్ట్గా అట్లాగే ఎట్లయితే వచ్చేది అవన్నీ జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధమైనటువంటి సపోర్ట్ వస్తుంది ఒక ఆస్పెక్ట్లో చూసుకుంటే.
హ్మ్. హ్మ్.
మైనస్ ఏంటంటే jagan కేసులు ఇప్పటిదాకా కోర్టులలో ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఐదేళ్ళు వాయిదా పడతానే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా దిగ్గానే రోజువారీ విచారణకు వచ్చింది.
హ్మ్.
రేపు పొద్దున్న జైలుకు పోవచ్చు,
హుహు. అంటే ఎన్‌డీఏకి టార్ ఎన్‌డీఏకి టార్గెట్ అవుతారా?
పంపించవచ్చు, అంతే కదా.
హ్మ్.
అప్పుడు తీసుకెళ్ళి ఇప్పుడు ఆ ఈడీ కేసు పెట్టచ్చు దీని మీదన.
హ్మ్.
ఇప్పుడు jagan హయాంలో కుంభకోణాలని చెప్పి లోపల వేయచ్చు.
హ్మ్. హ్మ్.
రెండు రకాలు ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది, నష్టం ఉంటుంది.
అంటే జాతీయ స్థాయిలో కూడా అలాగా అనైతికల్ పాలిటిక్స్ ఉంటాయా?
అంటే అనెథికల్ ప్రాక్టీసెస్ అని చెప్పి మనం అంటాం, వాళ్ళు ఏమంటారు చట్టబద్ధంగా ఇదిగో అంటారు.
హ్మ్. హ్మ్.
చూసి చూడనట్టు వదలడం, వెంట పట్టడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీ వాళ్ళ మేనల్లుడు వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు ఏముంది, అది అనెథికల్ అంది.
హ్మ్.
బట్ బీజేపీ ఏమంటుంది, చట్టబద్ధంగా అతను తప్పు చేశాడు కాబట్టి అంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా jagan జోలికి రాలేదు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏంటి డైరెక్ట్గా వాళ్ళు రారు. ఇప్పుడు తెలుగుదేశం ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద ఏదో పెడతానన్నారు మద్యం మీదన, రేపొద్దున దాని మీదన ఈడీ కేసు అంటారు, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముందు వాళ్ళని అరెస్ట్ చేశారు కదా, అట్లాంటివి జరుగుతాయి రేపు పొద్దున, దానికి భయపడాల్సి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే దేశవ్యాప్తంగా కూడా కొంతవరకు నష్టం వాటిల్లదా? ఆహ్, అనైతికల్ పాలిటిక్స్ అని ఇప్పటికే బీజేపీ మీద ఇప్పుడు ఒక ఆమ్ ఆద్మీ డెవలప్ అవుతున్న, ఐఎన్‌డీఏ కూటమి బలం పెరుగుతున్న, ఆహ్, తెలంగాణలో బీఆర్ఎస్‌ని టార్గెట్ చేసి కవితని అరెస్ట్ చేసిన, కేజ్రీవాల్‌ని అరెస్ట్ చేసిన ఆ ఆ ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది కదా! రేపొద్దున jagan విషయంలో కూడా అలా చూస్తే ఇప్పటికే కాస్తంత బలహీన పడుతుంది ఎన్‌డీఏ కూటమి అను అనుకుంటున్న టైంలో అది దెబ్బ అవ్వదా?
అట్ట ఎట్లుంటుంది?